రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభంజనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. గురువారం ఏదైతే ప్రమాణ స్వీకారం జరిగిందో అందులో 25 మంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహా 25 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తప్ప మరెవ్వరికీ మంత్రి పదవులు కేటాయించిన పరిస్థితి. గతంలో ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని మంత్రిమండలి మారినా చిత్తూరు జిల్లాకు ఒక మంత్రి పదవి అయినా తప్పకుండా ఉండేది. రాష్ట్ర విభజన తర్వాత 2014 ఎన్నికల్లో పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన అమర్నాథ్ రెడ్డికి మంత్రి పదవిని ఇదే టీడీపీ ప్రభుత్వం 2014 ఎన్నికల్లో గెలిచిన తర్వాత అప్పగించింది. అప్పుడు సైతం చంద్రబాబు నాయుడు పలుమార్లు ఇతరులకు ఇవ్వాలని చెప్పి ఆలోచించిన అమర్నాథ్ రెడ్డికి ఉన్న ప్రాముఖ్యత దృష్ట్యా అమర్నాథ్ రెడ్డికి ఇచ్చిన పరిస్థితి. అయితే 2019 ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత రెండుసార్లు మంత్రిమండలి ఏర్పాటు కాగా ఇందులో డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ మంత్రిగా జీడీ నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్న నారాయణ స్వామికి ఇచ్చారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎంని అలాగే ఉంచి మరో చిత్తూరు జిల్లాకు సంబంధించి మంత్రి రోజాకు పర్యాటక శాఖని కేటాయించిన పరిస్థితి. వీరిద్దరూ కాకుండా రెండు మంత్రి మండలిలో పుంగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రెండుసార్లు మంత్రి పదవిని కట్టబెట్టిన పరిస్థితి. 2024 ఫలితాలకు సంబంధించి ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో కాకుండా దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా 164 స్థానాలతో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన మంత్రివర్గంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎవరికి మంత్రి పదవులు లేకపోవడంతో కొంత నిరాశ చెందుతున్నారని చెప్పొచ్చు. దీనిపై టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు సైతం కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నా ప్రజల్లో మాత్రం చంద్రబాబు నాయుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవడంపై కొంత అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మంత్రివర్గంలో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు తప్ప మరెవరికీ మంత్రి పదవులు లేకపోవడంతో మంత్రి పదవి వస్తుందని ఆశించిన పలువురు అభ్యర్థులకు చేదు అనుభవం ఎదురైంది.